ఈ ఒక్కసారి పార్లమెంటు దగ్గరికి పోదాం. సింధూర్ను ఆపాలని ఇది పోదా పైకి?
అది పోతలేదు, అంతే ఉండి అది పోతలేదు.
ఊరిని ఊరు భలే ఉన్నది కదా ఇది. సరే ఇక్కడ నుంచి చదువుదాం. సింధూర్ని ఆపాలని ఏ దేశ నేత అడగలేదు. ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ఎవరు అడ్డుపడలేదు. ప్రపంచం యావత్తు భారత్కు బాసటగా నిలిచింది. సైనికులకు అండగా నిలవడది కాంగ్రెస్ ఒక్కటే. ఇది ఎంత మాట ఇది.
ఇది ఘోరమైన మాట ఇది.
ప్రపంచం మొత్తం భారతదేశానికి అండగా నిలిస్తే, భారతదేశ ప్రజలు మన సైనికులకు అండగా నిలిస్తే, సైనికులకు అండగా నిలవనేది Congress Party ఒకటే అంటున్నారు. ఆ చర్చలో చూద్దాం. పార్లమెంట్లో ప్రధాని మోదీ సుదీర్ఘ సమాధానం. కీలక సమాచారాన్ని ప్రభుత్వమే పాక్ ఇచ్చింది అంటున్నారు Rahul Gandhi. ప్రభుత్వం ఇస్తుందా పాకిస్తాన్కు? ఏమైనా కాంగ్రెస్ అనుకుంటున్నావా? భారతీయ జనతా పార్టీ ఎక్కడున్నది? మీలాగా తొత్తులుగా వ్యవహరించి కశ్మీర్ను సర్వనాశనం చేసి, హిందువులను సర్వనాశనం చేసి, హిందువుల పైన అటాకులు జరిగినా కూడా మనం గప్పు చెప్పుగా ఉండి ఈడ ఏం చేస్తున్నారు? ఈడ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? బంజారా హిల్స్లో పెద్దమ్మ గుడి తల్లి విగ్రహాన్ని, గుడిని మొత్తం ధ్వంసం చేస్తూ ఉంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇది కాదా మీ చరిత్ర?
బోనాలు తీసుకొని పోతే అడ్డు పడుతురు.
ఇది కాదా మీ చరిత్ర? కీలక సమాచారాన్ని ప్రభుత్వమే పాక్కు ఇచ్చింది Rahul Gandhi. ప్రభుత్వాన్ని నిలదీసిన ఖర్గే, ఇతర విపక్ష నేతలు రోజంతా వాడివేడిగా చర్చ. ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ప్రపంచంలో ఏ దేశం మనల్ని అడ్డుకోలేదని, ఆపరేషన్ సింధూర్ను ఆపాల్సిన ఏ దేశ ఆపాల్సిందిగా ఏ దేశ నేత కూడా అడగలేదని ప్రధానమంత్రి Narendra Modi స్పష్టం చేశారు. ఉగ్రవాదం నుంచి మనల్ని మనం కాపాడుకునే విషయంలో యావత్ ప్రపంచం నుంచి దేశానికి మద్దతు లభించిన కాంగ్రెస్ మాత్రం దేశ సైనికుల శౌర్య పరాక్రమాలకు అండగా నిలబడడం లేదని విమర్శించారు. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్లపై లోక్సభలో 2 రోజుల్లో 19 గంటలకు పైగా జరిగిన ప్రత్యేక చర్చకు సమాధానంగా మంగళవారం సాయంత్రం ఆయన 102 నిమిషాలు మాట్లాడారు. అంతకు ముందు విపక్షాలు ఉభయ సభల్లో ప్రభుత్వాన్ని నిలదీశాయి. ముఖ్యంగా భద్రతలో, విదేశాంగ విధానంలో వైఫల్యాలను ప్రస్తావించి ప్రభుత్వ జవాబుదారితనాన్ని ప్రశ్నించాయి. ఇంకేమంటున్నారు ప్రధానమంత్రి Narendra Modi? మన బలగాలు చేసిన దాడిలో పాక్ వైమానిక స్థావరాలు ఇంకా ఐసీయూలోనే ఉన్నాయి. ఉగ్రదాడి కుట్రదారులు ఇప్పటికీ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కొన్నాళ్ల పాటు మర్చిపోలేని పాఠం నేర్పించాం. ఐరాసలో పాక్కు మద్దతుగా 3 దేశాలు మాట్లాడాయి. మిగిలిన ప్రపంచమంతా మనకి అండగా నిలిచింది. కాంగ్రెస్ అలా చెయ్యకపోవడం దురదృష్టం. అంటే ప్రపంచంలో ఉన్న దేశాలు మొత్తం భారత్ వైపు ఉంటే కాంగ్రెస్ మాత్రం భారతదేశానికి వ్యతిరేకంగా సైనికులకు అండగా నిలబడలేని పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీని అంటున్నారు Narendra Modi. ఒకసారి Rahul Gandhi ఏం మాట్లాడుతుండో చూద్దాం.
మే 7 అర్ధరాత్రి 1:05 ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైందని, 1:35 పాకిస్తాన్కు ఫోన్ చేసి సైనికేతర లక్ష్యాలను ఛేదించామని చెప్పినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిన్న లోక్సభలో తెలిపారు. ఉద్రిక్తతలు పెంచే ఆలోచన లేదని దాయాదితో చెప్పమన్నారు. అంటే పాక్తో యుద్ధం చేసే ఆలోచన లేదని ఆయన చెప్పకనే చెప్పారు. అరగంటలోనే లొంగిపోవడం అంటే అది ఎక్కడన్నా లొంగిపోయిన అరగంటలో లొంగిపోయిన అని ఎవరైనా చెప్పిండ్లా? ఎవరైనా చెప్పిండ్లా అంటున్నా. భారత ప్రైమ్ మినిస్టర్ Narendra Modi ఉన్నప్పుడు వింగ్ కమాండర్ పొరపాటున పాక్ భూభాగంలోకి వెళ్ళిన చిత్రహింసలు లేకుండా మళ్ళా వాగా సరిహద్దు బార్డర్ నుంచి బయటికి తెప్పించిన ఘనత ప్రైమ్ మినిస్టర్ Narendra Modi. మీ ఆధ్వర్యంలో ఎంతమంది వచ్చిండ్లే సైనికులు? ఎంతమంది వచ్చిండ్రు? ఎంతమంది ఆ కాశ్మీర్లో మన సైనికులను చంపితే మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా? అసలు త్రివిధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండ్లా మీ హయాంలో? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి.